శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వావసునామ సంవత్సర మీనరాశి ఫలితములు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సంవత్సరంలో మీనరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఏ నెలలో ఎలా ఉంది, వీరు ఏ దైవాన్ని పూజ చేసినట్లయితే ఏ దేవతని కానీ మరి వారి సమస్యల నుంచి త్వరితగతిన మరి పరిష్కారం లభిస్తుంది అనేది మనం తప్పకుండా చూద్దామండి. ముందుగా ఈ మీనరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం కూడా 5. అంటే 5 రూపాయలు ఉంటే 5 రూపాయలు కూడా ఖర్చు అయిపోతుంది. రాజపూజ్యం 3, అవమానం 1. ముగ్గురు మంచి అంటున్నారు, ఒకళ్ళే చెడు అంటున్నారు. ఈ సంవత్సరం గురుడు 15వ తారీఖు నుంచి అర్ధాష్టమ స్థితి నుంచి మారుతున్నాడు. అంతేకాకుండా మే 18వ తారీఖు నుంచి కొద్దిగా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతున్నాయి. అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల కొన్ని ఈ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి జన్మంలో అంటే లగ్నంలోకి శని ఉంటాడు. ఈ శని రావడం అనేది మంచి పరిణామమే. అందువల్ల శుభాన్నే చేకూరుస్తూ ఉంటాడు ఈ శని కూడా. లగ్నస్థితి మంచిది. అలాగే గురుడు 4 అంటే చతుర్థంలో ఉండడం కొద్దిగా ఇబ్బంది. కానీ మీనానికి అధిపతి గురుడు కాబట్టి అంత పెద్దగా ఇబ్బంది అయితే పెట్టడు. గురుడు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశమే. అలాగే రాహు 12 వ్యయంలో ఉంటాడు. కేతువు 6 కొద్దిగా ఇది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఈ రెండు గ్రహాలు కూడా అంత ఇబ్బంది అంటే అంత కలిసి వచ్చేటువంటి అవకాశం కాదు. కొద్దిగా చికాకులు అయితే ఉంటాయి వీరికి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇంకా మరి 2.5 సంవత్సరాలు బట్టి ఈ ఏలినాటి శని అయితే జరుగుతోంది. ఇంకా 5 సంవత్సరాలు ఉంటుందండి. ఎవరికి? ఈ మీనరాశి వారికి. వీరు ఏం చెయ్యాలి అంటే చక్కగా శని త్రయోదశి వచ్చినప్పుడల్లా ఒక తైలాభిషేకం మందపల్లి కానీ ఎక్కడైనా నవగ్రహాలు ఉన్న చోట మరి తైలాభిషేకం చేసుకోవడం వల్ల వీరికి ఆ యొక్క ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. శనేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంతేకాకుండా కాస్త నువ్వులు దానాన్ని చేసుకున్నా, అలాగే మరి నూనెతో అభిషేకం చేసుకున్న ఈ శనేశ్వరుడి యొక్క శని భగవానుడి యొక్క మరి ఇబ్బందులైతే తొలగిపోతాయి ఖచ్చితంగా. అంతేకాకుండా వీరికి ఏ నెలలో ఎలా ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఈ మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉంది అంటే కార్యాలన్నీ కూడా చక్కగా ఎదరకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా మే నెలలో ఎలా ఉంది అంటే ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం మెరుగుపడుతుంది. అంతేకాకుండా శత్రువులవి కూడా శత్రుభయం అది కూడా తొలగిపోతుందండి ఆ నెలలో, ఇప్పుడు మే నెలలో. అంతేకాకుండా మరి జూన్ నెలలో ఎలా ఉంది అంటే వ్యాపారం అది కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. స్నేహితులతో ఆనందంగా సమయాన్ని గడిపేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. దాంపత్యంలో సుఖాలన్నీ కూడా అనుభవిస్తారు. అంటే ఏమైనా దాంపత్య జీవితంలో గొడవలు అవి ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా జూలై నెలలో ఎలా ఉంది అంటే కొద్ది కొద్దిగా అనారోగ్యమైనటువంటి సమస్యలు చిన్న చిన్నవి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ సమయంలో కనుకను రవి అంటే సూర్యారాధన చేయడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మరి సూర్యనారాయణ స్వామి వారికి ఉదయాన్నే లేవడం, నమస్కారం చేసుకోవడం, అర్ఘ్యప్రదానం చేసుకోవడం, ఎక్కడైనా దగ్గరలో సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటే వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోవడం, సూర్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకున్నట్లయితే చాలా త్వరగా మరి ఆరోగ్య సమస్యల నుంచి, అలాగే దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఆరోగ్య పరిస్థితి నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. మరి ఆగస్టు నెలలో ఎలా ఉందయ్యా అంటే చాలా కాలంగా సంతానం కలగక ఎవరైనా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారు శుభవార్తలు వినేటువంటి అవకాశం, అంతేకాకుండా ఆర్థిక సమస్యల నుంచి మరి బయటపడేటువంటి అవకాశం కూడా మరి ఈ ఆగస్ట్ నెల అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే స్థిరాస్తులన్నీ కూడా కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఇల్లు కానీ బంగారం కానీ మొదలైనటువంటివి అవి కూడా కొనుక్కునేటువంటి అవకాశం, అలాగే స్థలాలు మొదలైనటువంటి ఇలాంటివి ఏవైనా సరే కొనేటువంటి అవకాశం ఎక్కువగా సెప్టెంబర్ నెలలో కనిపిస్తోంది. అలాగే అక్టోబర్ నెలలో ఎలా ఉంది అంటే దైవ కార్యాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అంతేకాకుండా యజ్ఞ యాగాదుల్ని వీక్షించేటువంటి అవకాశం, అంతేకాకుండా పుణ్యక్షేత్రాలన్నీ కూడా సందర్శన చేసేటువంటి అవకాశం కూడా వీరికి ఆ నెలలో కనిపిస్తోంది. నవంబర్ నెలలో ఎలా ఉందయ్యా అంటే కొద్దిగా ఆరోగ్య పరిస్థితులు అవి కూడా ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది. అందువల్ల సూర్యారాధన ఈ మాసంలో కూడా చేయాలి. అంతేకాకుండా శివారాధన కూడా చేయడం చాలా కలిసి వచ్చేటువంటి అవకాశంగా వీరికి చెప్పచ్చు నవంబర్ మాసంలో. అంటే ప్రదోషకాలంలో అంటే సాయంత్రం వేళలో కనుక శివారాధన చేసినట్లయితే వీరికి చాలా కాలంగా వీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే త్వరగా బయటపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. శివారాధన వేళకి చాలా కలిసి వచ్చేటువంటి అవకాశం. మరి డిసెంబర్ నెలలో ఎలా ఉంది అంటే వృత్తిరీత్యా చాలా అనుకూలతగా ఉండడం, అలాగే ఉద్యోగ మార్పులు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, విద్య సమస్యల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం, అటువంటి అవకాశాలన్నీ కూడా వీరికి డిసెంబర్లో చూసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మరి విద్యార్థులు కూడా కాస్త దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఆరాధన, అలాగే దక్షిణామూర్తి స్వామివారిని దర్శనం చేసుకోవడం కూడా చాలా కలిసి వచ్చేటువంటి అవకాశంగా మరి చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి నెలలో ఎలా ఉందయ్యా అంటే వీరు పట్టిన పనల్లా కార్యం వల్ల ఏదైతే కార్యాన్ని సంకల్పం చేస్తారో అన్నీ కూడా దిగ్విజయంగా పరిసమాప్తం అవుతాయి. ఆ పనులన్నీ కూడా ఎదరికి వెళ్తాయి. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా వెళ్తాయి అని చెప్పి మరి ఆ విధంగా ఉంది ఆ ఫిబ్రవరి నెలలో. మరి మార్చి నెలలో ఎలా ఉంది చూద్దాము. మరి ఏదైనా సరే కొంచెం మార్చి నెలలో మనం ఏ పని చేయాలనుకున్నా సరే వాయిదాలు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల శివారాధన చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. దీనికి ఈ పనులు అవ్వకపోయినా ఏదైనా సరే శివాలయం ప్రదోషకాలంలో వెళ్ళడం, అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం, అలాగే దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలు చెప్పుకోవడం వల్ల, చదువుకోవడం వల్ల, అలాగే వీరికి ఒకవేళ తెలియకపోయినట్లయితే మనం వినడం వల్ల కూడా మరి అటువంటి సమస్యల నుంచి త్వరగా పరిష్కారం అవుతాయి. మరి ఇవన్నీ కూడా గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఏ నెలలో ఎలా ఉందో చెప్పాను కాబట్టి ఇవన్నీ ఎందుకు తెలుసుకుంటాము అంటే సమస్యలు ముందుగా రాకుండా దాని నుంచి తప్పించుకునేటువంటి అవకాశం అన్నమాట. అంతేకాకుండా ఇవి అయిపోవాలంటే ఏం లేదు. ఎందువల్ల అంటే గోచార ఫలితాలు అనేవి 50% జరుగుతాయి. మిగిలిందంతా కూడా జాతక చక్రాన్ని సంపూర్ణంగా పరిశీలన చేసుకుని ఇక్కడ ఒక గ్రహం యోగించగా మరి బాగోలేదు అని గోచారంలో ఉండొచ్చు, బాగోలేకుండా. కానీ జాతకంలో ఆ గ్రహం బలంగా ఉన్నట్లయితే ఈ ప్రభావం అనేది పనిచేయదు, గమనించగలరు. అంతేకాకుండా ఈ మీనరాశి వారికి అదృష్ట సంఖ్య 3. ఈ 3వ నెంబర్తో ఏదైనా చేసినట్లయితే వీరికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇందాక చెప్పాను చూసారా, ఆంజనేయ స్వామికి ఏదైనా బలంగా చేయడం, ప్రార్థన చేసుకోవడం, అంతేకాకుండా హనుమాన్ చాలీసా, సుందరాకాండ మొదలైనటువంటి పారాయణలన్నీ కూడా చేసుకున్నట్లయితే, సుందరకాండ కూడా పారాయణ చేయించుకున్నట్లయితే, అంటే మనకు వచ్చిందే చేసుకోవాలని లేదు, ఇది పారాయణ కూడా చేసుకున్నట్లయితే సమస్యల నుంచి త్వరగా బయటపడేటువంటి అవకాశం. శివారాధన కూడా చేయడం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి మీనరాశి వారికి. ఈ విధంగా అయితే గోచార ఫలితాలు ఉన్నాయి. మరి ఎవరైనా సరే ఈ దోషాలు ఉన్నాయి కదా అని భయపడిపోవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఎందువల్ల అంటే చిన్న చిన్న మనం చేసుకునేటువంటి దైవ చింతన వల్ల ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశమే ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా అయితే మీనరాశి వారికి ఉందండి ఈ సంవత్సరం. మరి ఈ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. హరి ఓం తత్సత్.